మాది కరీంనగర్ జిల్లా జంబికుంట మండలం సైదాబాద్ గ్రామం నాకు ఐదు ఎకరాలు భూమి ఉన్నది రెండు లక్షలు అప్పు వాడు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత రుణమాఫీ లక్ష రూపాయలు అన్నాడు ఆ తెలంగాణ వచ్చినాక సంవత్సరానికి లక్ష సంవత్సరానికో ఇరవై ఐదు వేలు వచ్చిండు ఐదేళ్ళు గడిపిండు మళ్ళీ తర్వాత రుణమాఫీ చేస్తాను అన్నాడు వాడేం చేసిండు ఎలక్షన్లు వచ్చినాక పది మందికి గుచ్చిండు పది మందికి పవలం అంతు గుచ్చిండు ఏం చేసిండు నేను రుణం చేస్తాను అని ఓట్లు దంట్టుకునేటానికి చెప్పిండు చేయలేదు నీకు వేసినావు రేవంత్ రెడ్డి అన్న నువ్వు రెండు లక్షల అన్నావు రేవంత్ రెడ్డి అన్న రెండు లక్షల రూపాయల అని నువ్వు మళ్ళా వేసినోనికే వేసినావు మళ్ళా బతికినోనికే బతుకుతాడు అప్పుడు లచ్చతో బిర్రు ఇప్పుడు లచ్చతో బిర్రు మాకు ఈ రెండు లక్షల కాడికి వచ్చినాకనే మమ్మల్ని నాశనం చేస్తాను మేము ఏం పాపం చేసినవే మేము ఏం అన్యాయం చేసినవే రేవంత అన్న నీకు దండం పెడితే రెండు లక్షల రూపాయలు రాదే మీద ఎంతున్నా మేమే కట్టుకుంటుమి ఓ పైస లేక ఆధార్ కార్డు తప్పు లేకపోతే నీ బ్యాంక్ అకౌంట్ తప్పు ఇవన్నీ చెప్తాను కానీ చేస్త్రస్థాయిలు ఇక్కడ రైతులకు తిట్టుకుంటానవే మేము ఇగో వచ్చిన పత్తి మంది ఆగుదాం అనుకున్నా కానీ ఇక తాగద్దా అని ఊకుంటున్నా రేవంత్ రెడ్డి అన్న నీ దండం పెడతా రెండు లక్షల వరకు నువ్వు వెయ్యి ఎంత ఉన్నా మేమే కట్టుకుంటాం మరి రెండు లక్షలు ఇవ్వంటే బ్యాంకు కూడా ఏడు మళ్ళీ నువ్వు వేసినాక అగ్రికల్చర్ అకౌంట్లు వెయ్యి మేము మిగుతాయి కట్టుకొని మేమే చేసుకుంటాం ఇప్పుడు రెండు లక్షలు ఇరవై వేలు ఉండి ఇరవై వేలు వచ్చినా మరి రెండు లక్షలు ఇస్తావా వెయ్యి ఇగో ముప్పై తారీఖు దాకా చూస్తాం ఇగో ముప్పై తారీఖు అయినాక ఇక చూడు ఆందోళన ఎట్టుంటుందో రేవంత్ రెడ్డి అన్న ఇంటింటికి నీ ఫోటో పెట్టుకొని మొక్కుదాం అనుకున్నాం అరే రేవంత్ రెడ్డిది ఇంటింటికి ఫోటో పెట్టుకోవాలరా రుణమాఫీ రుణమాపి ఏదమ్ ఎత్తాడు ఇక ఈసారి రేవంత్ రెడ్డి సీఎం మొగోడు అంటే మొగోడు రా అని అనుకున్నాం కానీ ఇంటింటికి మళ్ళీ ఫోటో పెట్టుకొని దండేసేట చేయకన్నా దండం పెడతా రేవంత్ రెడ్డి అన్న మాట నిలుపుకో దేవుళ్ళ మీద కొట్టేసినాము నిన్ను నమ్మినావు నేను చేసినావు ఇగో ఇట్లా ఏస్తాను నువ్వు చేయకుని ధనం పెడతా నువ్వు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాపి మీదెంతున్నా మేమే కట్టుకుంటావు నీకేం బాధలేదు రెండు లక్షల వరకు వెయ్యి మాట నిలుపుకో నువ్వు దేవుళ్ళ మీద ఉట్టేసినట్టు నువ్వు నేను నమ్మినావు నువ్వు సీఎం అయినవు మళ్ళా నువ్వు ఇంకా ఐదేళ్ళు ఉండాలని మా ఆకాంక్ష కానీ నువ్వు రెండు లక్షల రూపాయ ఆంక్షలు పెట్టి నేను రెండు లక్షల లోపు నోళ్ళకేత్తా మీదున్నోలకేత్తా మేము అప్పుడు నష్టపోయినావు ఇప్పుడు నష్టపోతాను

ఇప్పుడు నష్టపోతాను రేవంత్ రెడ్డి అన్న ఇంటింటికి నీ ఫోటో పెట్టుకొని మొక్కుతాం క్షేత్రస్థాయిలు ఇక్కడ టీవీలలో మాట్లాడినట్టు కాదు ఇక్కడ క్షేత్రస్థాయిలు వాళ్ళకి మాకు ఏర్పాటు కొంతమందికి వల్లేదు ఇంకా లక్షో వాళ్ళకే వల్లేదు లక్ష యాభై వేలకి వదిలేదు అక్కడ మీడియాలలో మాట్లాడినట్టు కాదు టీవీ ముంగడికి వచ్చి అంత చేసినాం చేసినాం అని అంటే అన్న నీ దడం పెడతా రెండు లక్షల వరకు రూపాయలు వెయ్యి మిచ్చున్నా మేమే కట్టుకుంటాం మీద ఉన్న మేమే కట్టుకుంటాం మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అయితే లేదు నిద్ర పడతలేదు అప్పుడు కేసీఆర్ మమ్మల్ని ఇచ్చిన చేసిండు నువ్వు కూడా చేయకన్నా నీ దండం పెడతా ఇది రేవంత్ రెడ్డికి చేరేటట్టు జర ఏరి నీ కాలు మొక్తా మరి రెండు లక్షల రూపాయలు అప్పుడు లక్ష పోయినాయి ఇప్పుడు లక్ష రూపాయలు కూడా ఆయన గతి లేదు ఇక ఏం చేయాలి అప్పులబ్బాలు అయిపోయినా నీ పాంసా నీ దండం పెడతా ఏ జర ఆయనతో అయ్యి ఇప్పుడు వెయ్యి ఆ రెండు లక్షల రూపాయలు ఎంత ఉన్న మేము కట్టుకుంటాం నువ్వు దేవుని మన మొక్కుకుంటావు ఇంటింటికి ఫోటో పెట్టుకొని నిన్నే మొక్కుతాం నువ్వు చేసినవుని వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్కన ఏదాము చేసినావు పేరు నిలబెట్టుకో ప్రతిపక్ష పోటీకి ఛాన్స్ ఇవ్వకు నువ్వు మళ్ళీ నువ్వే సీఎం కావాలని నేను మొక్కుతానా నీకు దండం పెడతా ఈ రెండు లక్షల రూపాయలు ఈ ముప్పై తారీఖు లోపల వెయ్యి విధి విధానాల వద్దు వద్దు పైసలు ఫలాన్ని నాడు ఎత్తానని చెప్పేసి రెండు లక్షల వరకు ఎత్తా మీది అన్ని మీరే కట్టుకోరు అని చెప్పేసి ఒక్క మాట విడుదల చేయన్నా రేవంత్ రెడ్డి అన్న ఇగో పొలంలో ఉన్న పత్తి మంది పట్టుకొని తాగుదాం అనుకున్నా కానీ ఈ వీడియో అన్న చూసి వేస్తామని కొద్దిగా ధైర్యం ఉన్నది ఇక నమ్మకం ఉన్నది సుత్తా అందరు మళ్ళీ టీవీ నైన్ కానీ వి సిక్స్ కానీ అందరికీ చేరవేరి దండం పెడతా మంచిదే మన రైతులు అందరం ముప్పై తారీఖు అయిపోయినాక ధర్నా చేద్దాం అందరం కలిసి ఇక అప్పుడు తెలుస్తుంది ఏతే ఏం లేదు రేవంత్ రెడ్డినే మళ్ళీ ముఖ్యమంత్రి చేద్దాం